వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఒక భయానకమైనటువంటి వాతావరణం, భయప్రాంతుల్ని చేయటం, గుంపులు గుంపులుగా మనుషులు రావటం, బెదిరించటం, మీరు ఆ పార్టీలో ఉండడానికి లేదు, వచ్చి ఎమ్మెల్యే గారిని కలవండి, లేదంటే ఎమ్మెల్యే గారి తమ్ముడిని కలవండి, మీరు కలవకపోతే మీరు భవిష్యత్తులో నష్టపోతారు. ఈ బెదిరింపులండి ఒకటి కాదు, రెండు కాదు. మరి ఆయన ఆయన వాళ్ళు చెప్పేది కాక వాళ్ళ అనుచరులు మళ్ళీ ఎవరెవరైతే ఆ పక్క నుండి ఆ వ్యాపారాలకి చేదోడు వాదోడుగా ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఒక చిన్న గ్యాంగు, గ్యాంగులు గ్యాంగులుగా తయారై కూర్చొని ఉండారు. ఈడ రౌడీలు, రౌడీ షీటర్లు మొత్తం వీళ్ళే, బెదిరింపులు. మామూలు జనం ఏం చేయాలి? ఎంతమంది ప్రతిరోజు పోయి కోర్టులకు పోయి పోలీస్ స్టేషన్లో పోయి అయ్యా మమ్మల్ని ఇట పలానా వాళ్ళు బెదిరిస్తున్నారంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి రక్షణ కల్పించకపోగా ఆఖరికి పోలీస్ స్టేషన్లో కూడా సిఐలు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఎందుకయ్యా ఈ రచ్చ, మీరు ఈ ఉన్న నాలుగు పూటలు గమ్మునుంటే పోలేదా, ఒకసారి పోయి ఎమ్మెల్యే గారిని కలిసి వస్తే పోలేదా, ఈ మాట చెప్తున్నారయ్యా. కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కేవలం పార్టీ మీద పిచ్చి అభిమానంతో కార్యకర్తలుగా ఉన్నటువంటి ఈ మధ్యతరగతి పేదవాళ్ల మీద మీ ప్రతాపం చూపిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తా ఊరుకోదు అని చెప్పి నేను మనవి చేస్తున్నా.